హాయ్ అండి, అందరికీ నమస్తే.
హాయ్.
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చిన మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చిన అయితే మా ఫ్రెండ్ ఏం చేస్తుందంటే వినాయకునికి ప్రసాదాలు తయారు చేస్తుంది.
వినాయకుడు.
ప్రసాదాలు తయారు చేస్తుంది. ఇంకా నేను వీడియో తీసుకుంటా లత అని అంటే సరే అక్క అని అన్నది. ఇంకా ప్రసాదాలు చేస్తానని అంటే సరే చేస్తుంది. రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. ఎలా ప్రసాదాలు చేసుకు చేస్తుందో చూద్దాము. చాలా బాగా చేస్తుంది ప్రసాదాలు. మనం ఇంకా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం.
ఓకే.
ఇంకా నువ్వేమేం ప్రసాదాలు చేస్తున్నావో చెప్పు లత.
ఇప్పుడు నేను కాబూలీ చనా చేస్తున్నాను, ఇంకొకటి తర్వాత రవ్వ కేసరి చేస్తున్నాను.
ఈ రెండు చేస్తావు అన్నమాట.
ఇవి రెండు చేస్తా ఇవాళ. ఎక్కువ వినాయకుడికి తొందరగా అయ్యాయి ఇవి రెండు, తొందరగా కొంచెం తొందరగా అవుతాయి కాబట్టి ఇవి ఎంచుకున్నా నేను, ఇవి చేస్తున్నా. ఇవి కాబూలీ చనా నిన్న నైటే నానబెట్టేసినాను. ఇంకా ఇప్పుడు ఉడకబెడదాము కొంచెం.
ఓకేరా.
హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇప్పుడు
వాటర్ ఏమన్నా కొలుతుంటుందా అమ్మా?
మన అంటే కొలత నేనేం పెట్టుకోను, చేసి చేసి అలవాటు అయింది కాబట్టి కొంచెం శనగలు మునిగేంత వరకు పెట్టుకుంటే సరిపోతుంది.
బాగా చేస్తుంది మా లత అయితే ప్రసాదాలు చాలా బాగా చేస్తుంది. అందుకే నేను ఇంకా
ఇగో ఇట్లా ఇంత ఇంత మునిగేటట్టు పెట్టుకున్నా, శనగలు మునిగేటట్టు పెట్టుకున్నా, అది సరిపోతుంది.
ఇట్లా సరిపోతుంది ఇంకా.
అందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి, సాల్ట్ ఇంకా కొంచెం లోపల పిండి పిండి లేకుండా కొంచెం టేస్టీ వస్తాయి కాబట్టి టేస్ట్ వస్తాయి కాబట్టి సాల్ట్ వేస్తున్నా.
టే టేస్ట్గా వస్తాయి కాబట్టి సాల్ట్ వేస్తుంది.
కొంచెం తినే సోడా కొంచెం, అవి కొంచెం లావుగా
అవునారా, ఇది కూడా వేస్తారా?
లావుగా ఉబ్బుతాయి అన్నట్టు, లావు లావుగా మంచిగా మెత్తగా ఉడుకుతాయి అది.
నాకు తెలియదమ్మా.
ఇప్పుడు దీన్ని ఒక ఫైవ్ విజిల్స్కి ఉడకబెట్టుకుందాం.
ఓకేరా.
ఎందుకంటే నిన్న నైటే నా నానబెట్టేసిన కాబట్టి ఎక్కువ విజిల్స్ అవసరం లేదు,
నా నిన్న నానబెట్టుకున్నావు కాబట్టి ఎక్కువ విజిల్స్ అవసరం లేదు కాబట్టి ఇంకొక ఫైవ్ విజిల్స్ అయితే సరిపోతుంది.
అవసరం లేదు. ఫైవ్ సరిపోతుంది.
ఓకేరా.
ఇంకా ఫైవ్ విజిల్స్ వచ్చేదాకా ఆగుదాం.
ఫైవ్ విజిల్స్ వచ్చేదాకా ఆగుదాం.
ఇంకా రవ్వ కేసరి కూడా ఇగో గోధుమ రవ్వతో చేస్తుంది.
ఇది మామూలుగా మన లావుగా ఉండే గోధుమ రవ్వతో చేస్తున్నా. ఇది కొంచెం లావు ఉంది, దీన్ని కొంచెం గ్రైండర్ పట్టుకుంటున్నా.
ఓకేరా, గ్రైండర్ పట్టేసి ఇంకా రవ్వ వేస్తావా రత?
ఇప్పుడు రవ్వ వేయించుతా. రవ్వను ఫస్ట్ ఇట్లాగే వేయించుకోవాలి, నెయ్యి కానీ ఏది వేయకూ వేసుకోకూడదు, ఇలాగే వేయించుకోవాలి డైరెక్ట్.
ఓకే. అవునా?
పొయ్యి ఆన్ చేసి నెయ్యి ఎప్పుడు వేయాలో నేను చెప్తాను.
అందుకే మంచిగా వస్తుందిరా నువ్వు చేస్తే.
చాలా అసలు అంటుకోకుండా ఇట్లా రవ్వ ఇట్లా చేతిలో పెట్టుకోగానే విడిపోతుంది.
చేయికి అంటుకోండి.
మన గుళ్ళల్లో అక్కడ పెట్టే ప్రసాదాల్లాగా వస్తాయి అన్నట్టు ఈ రవ్వ.
గుడి గుళ్ళో ప్రసాదం లాగా వస్తుంది.
ఇప్పుడు ఇది వేయించుకుందాం.
సరేరా, వేయించు ఇంకా.
నేను కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి, బ్రౌన్ కలర్ వచ్చేదాకా.
ఓకేరా.
ఓకే,
ఇప్పుడు ఈ కలర్ ఉంది కదా.
ఇది ఉందిగా ఇప్పుడు డార్క్ రెడ్డిష్ కలర్ వస్తుంది. అప్పటి వరకు మనం దీన్ని నెయ్యి కానీ నూనె కానీ ఇంకా ఏదైనా, కొంతమంది డాల్డా వాడతారు, నేనైతే డాల్డా వాడను. కానీ ఈ మనం dark maroon dark brown colour వచ్చే వరకు దీన్ని వేయించుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి.
ఇట్లా కలుపుతూనే ఉండాలి నారా.
ఇది ఇట్లా కలుపుతూనే అప్పుడే దానికి మన రవ్వ కేసరి టేస్ట్ బాగా గుళ్ళల్లో వేసినట్టు వస్తుంది. ఈ ఇది కూడా నాకు మా పిన్ని చెప్పింది. మా పిన్ని వాళ్ళ ఇంట్లో అయ్యంగార్లు అంటే గుళ్ళల్లో ప్రసాదాలు చేసేవాళ్ళు రెంట్కు ఉండే వాళ్ళు చెప్పిరంట, ఇట్లా చేయాలి, ఫస్ట్ నుంచే నెయ్యి వేసుకోవద్దు మనం అని.
ఓహో.
అది అందుకు నేను కూడా ఇట్లా చేస్తున్నా మా పిన్ని చెప్పినప్పటి నుంచి.
అందుకు ఇట్లా అలవాటైంది నీకు. అవునా?
ఇంట్లో కొంచెం చేసుకున్నా నేను ఇదే ప్రాసెస్లో చేస్తా. ఓకే,
సరేరా, వేయించు ఇంకా.
వేయించా వరకు మనం ఓకే మీకు ఈ కలర్ వచ్చే వరకు మనం వేయించుకోవాలి.
ఒక్క నిమిషం రా.
మీకు కలర్ డిఫరెన్స్ చూపిస్తా, ఒక్క నిమిషం. ఇగో ఇదేమో మనం వేయించక ముందు కలర్, ఇదేమో వేయించిన కలర్.
ఆ బౌల్ ఇటు పెట్టిరా, మంచిగా కనబడుతుంది ఇంకా.
ఓకే, ఇదేమో ఇప్పుడు ఈ ఈ పావు ఇంకో కొంచెం వేయించుకోవాలి.
ఇగో ఇట్లా ఇట్లా ఉన్నది, ఇగో ఇట్లా అయింది.
ఈ కలర్ వచ్చింది, ఈ కలర్ వచ్చి ఈ కలర్కి వచ్చింది.
ఇగో ఈ కలర్కి ఈ కలర్కి డిఫరెన్స్ చూడండి. చాలా ఎంతసేపు ఇప్పుడు ఒక ఇరవై నిమిషాల దాకా అవుతుంది వేయించుకోబట్టి, అందుకే ఇగో ఈ కలర్ వచ్చింది.
ఓకే, ఈ కలర్ వచ్చేదాకా మనం వేయించుకోవాలి.
వేయించుకోవాలి.
దీంతో రెండు అయినాయి, రెండు రెండు గ్లాసులు.
రెండు గ్లాసుల రవ్వ అయింది.
అది ఇది ఇది హాఫ్ కేజీ హాఫ్ కేజీ ఇది. దీంతో రెండు రవ్వ అయినాయి. ఇప్పుడు నీళ్ళు పోసుకుంటున్నా.
ఎన్ని పోయాలరా లత?
ఒకటికి రెండు, ఒక ఒక గ్లాసు రవ్వ అయితే రెండు గ్లాసులు నీళ్ళు పోస్తున్నా.
ఇది హాఫ్ లీటర్, హాఫ్ అదే
హాఫ్ లీటర్ది ఇది, హాఫ్ కేజీది, లీటర్ది కాదు.
హాఫ్ కేజీది కాబట్టి ఇంకా రెండు లీటర్ల రవ్ నీళ్ళు పోయాలి.
రెండు హాఫ్ రెండు హాఫ్ కేజీల రవ్వ అయింది, అంటే మనం కేజీ రవ్వ. ఇప్పుడు దీంతో ఒక్క ఒక్క దానికి రెండు నీళ్ళు పోయాలి, అయితే దీంతో నాలుగు నీళ్ళు పోసిన.
నాలుగు నీళ్ళు పోసింది.
అట్లా కదా చూపి. శనగలు
ఇప్పుడు శనగలు ఉడకబెట్టుకున్నాం కదా, ఇగో శనగలు అయితే వన్ అవర్ పట్టింది ఉడకడానికి.
ఒక వన్ అవర్ పట్టింది శనగలు.
ఇగో ఈ కొబ్బరి కూడా తురుముకోవాలి.
కొబ్బరి దొరుకున్నాం, పచ్చి కొబ్బరి.
ఇగో
ఇది శనగలు ఇట్లా మనం ఇట్లా ప్రెస్ చేయగానే ఇట్లా వచ్చేసింది.
ఇట్లా వస్తే మంచిగా ఉంటుంది అన్నమాట.
కొంచెం లాస్ట్కి గార్నిష్కి కొత్తిమీర,
ఇది కొత్తిమీర కూడా మంచిగా కడిగి పెట్టింది.
ఇప్పుడు పచ్చిమిర్చి
ఈ పచ్చిమిర్చిని మిక్సీ పడుతుందంట.
కొని ఇది ఇది పింక్ సాల్ట్, అందుకే ఉప్పు ఇట్లా ఈ కలర్ ఉంది.
ఉప్పు వేసుకొని పట్టుకోవాలి పచ్చిమిర్చి
హాఫ్ కేజీకి టూ స్పూన్స్ అన్నట్టు వేస్తున్నా. కేజీ ఉన్నాయి కాబట్టి కొంచెం త్రీ అండ్ హాఫ్ వేస్తున్నా, ఎందుకంటే మనం అందులో కొంచెం ఉప్పు ఉడికేటప్పుడు వేసినాం కాబట్టి.
ఉడికి. సరేరా, మిక్సీ పట్టి ఇంకా
ఇప్పుడు మనము శనగల పోపుకి బొగన వేడైంది, గిన్నె వేడైంది. ఇప్పుడు ఆయిల్ తగినంత ఆయిల్ పోసుకుంటున్నాము.
సరిపోతుందా రా?
సరిపోతుంది. ఇక ఎక్కువ చేసి చేసి అలవాటు అయింది కాబట్టి నేను ఏవి కొలతలు తీసుకోవట్లేదు, ఇప్పుడు చేస్తున్నా.
ఆయిల్ వేడెక్కింది, ఇంకా పోపేయరా.
పోపు వేస్తున్నా. కొన్ని ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే ప్రసాదాలకి కాబట్టి. జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, పసుపు కూడా అవసరం లేదు.
ఓకే.
కరివేపాకు వేస్తున్నా. పచ్చికారం గ్రైండర్ చేసుకున్నా, అది వేస్తున్నాను.
వేసి
ఉల్లిగడ్డ వేయట్లేదు, ఎందుకంటే దేవునికి కదా అని అల్లం అల్లం ఎల్లిగడ్డ ఉల్లిపాయ వాడట్లేదు.
ఉల్లిగడ్డ వేస్తలేవు ఇంకా. లేదంటే మామూలుగా మనం చేసుకున్నట్టు ఏది ఉంటే ఉల్లిగడ్డ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తాం.
ఉల్లిగడ్డ అల్లం ఎల్లిపాయ కొంచెం వేసుకోవచ్చు.
అవును,
కొంతమందికి ఉల్లిగడ్డ వేగింది ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఏమో పచ్చి ఇష్టం ఉంటుంది.
పచ్చిది ఇష్టం ఉంటుంది.
అది ఆప్షన్ ఎట్లా అంటే అట్లా.
అవును.
ఎవరి ఇష్ట ఇష్టాలను బట్టి వాళ్ళు చేస్తారన్నమాట.
వాళ్ళు చేసుకోవాలి అది.
ఒక్క నిమిషం. పచ్చిమిర్చిలనే ఉప్పు వేసింది, ఇంకా ఉప్పు
ఇంకా వేయద్దు, ఉప్పు వేయద్దు, ఇదే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం చాట్ మసాలా పైనుంచి వేసుకుందాం. మనం శనగలు వేసిన తర్వాత పైనుంచి చాట్ మసాలా వేసుకుందాం. వాటర్ ఉన్నా తీసేయాలి, ఉట్టి మన శనగ ఇవే ఉన్నది. కర్రీకి అయితే వాటర్ ఉంచుకోవచ్చు, కానీ ఇవి మంచిగా మెత్తగా ఉడికినాయి కాబట్టి దీంట్లో వాటర్. ఇది బాగా కొంచెం మెత్తగా అయింది, ఇట్లా చెంచుతా
చెంచాతోనైతే ఇంకా మెత్తగా అయితే అని ఇట్లా చేస్తే మంచిగా ఉంటుంది అన్నట్టు.
మెత్తగా అయిపోతాయని ఇట్లా వేసి అంతే. చల్లారిన తర్వాత, ఇది చల్లారిన తర్వాత పై నుంచి కొబ్బరి పొడి వేసుకొని కొత్తిమీర గార్నిష్ చేసుకొని తీసుకెళ్ళచ్చు.
అంతలోపు ఇది అవుతుంది, అది చల్లారుతుంది.
రవ్వ మనం ఇట్లా ఓకే
వేయించుకున్న రవ్వ ఉంది కదా, దాన్ని మసులుతున్న నీళ్ళల్లో వేయాలన్నమాట.
ఉండలు కట్టుకోకుండా జాగ్రత్తగా కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకుంటూ మనం మనం దీన్ని మంచిగా చేసుకోవాలి. ఇది చాలా అంటే చాలా బాగా వస్తుంది టేస్ట్ అయితే, చాలా మంచి టేస్ట్ వస్తుంది. నెయ్యి ఎప్పుడు వేయాలన్నా మీరు జాగ్రత్తగా చూసుకోండి, అప్పుడే కరెక్ట్గా నెయ్యి వేసుకుంటే మనకు ఎంతగా ఎట్లా ఉంటుందో చూడండి, మీకు అర్థమవుతుంది. ఇది ఉండలు కట్టుకోకుండా మనం ఫస్ట్ కలుపుకుంటే ఇక ఉండలు కట్టదు. ఇది సిమ్లో వేస్తే ఉడుకుతుంది. ఉడికిన తర్వాత చక్కెర పోయాలి దీంట్లో. చక్కెర కూడా ఇంకా మనం ఏం పోయలేదు, ఇందులో వేయలేదు.
ఇంకా చక్కెర కూడా వేయలే. అవును నిజమే. ఇది గోధుమ రవ్వ కదా, కొంచెం ఎక్కువనే ఉడకాలి.
కొంచెం ఎక్కువ ఉడకాలి. ఇది ఉడికితే కొంచెం మంచిగా ఉంది, లేకపోతే పలుకు పలుకు ఉంటుంది.
పలుకుంటుంది. అవును. ఇప్పుడు ఈ టైంలో స్టవ్ చిన్నగా చేసుకోవాలన్నారా?
ఇప్పుడు స్టవ్ చిన్న వేసిన మంచిగా సిమ్లో ఉడుకుతుంది అది, ఇక అంటుకోదు, మనకు ఉండలు కూడా కట్టదు ఇది.
ఓకే. ఇప్పుడు దీంట్లోకే డ్రై ఫ్రూట్స్ కూడా కట్ చేస్తుంది.
కిస్మిస్ తీసుకున్న, కాజు,
ఇంకా కిస్మిస్, బాదాం, కాజు ఇవన్నీ తీసుకున్నది, కట్ చేస్తుంది. ఇది ఇప్పుడు ఈ స్టేజ్కి వచ్చింది,
ఇంకా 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 సిమ్లో ఇంకా ఉడకాలి, ఇంకా ఉడకాలి.
ఇంకా ఉడకాలి.
ఎందుకంటే ఇది దొడ్డుది కదా గోధుమ రవ్వ, దానికోసం ఇంకా ఉడకాలి.
ఇంకా ఉడకాలి. ఇవి ఇవి ఏమవుతున్నాయిరా?
అది అవుతుంది, అది ఉమ్మగిలుతుంది. ఇప్పుడు దాని మీదకి వెళ్ళి పైనుంచి చాట్ మసాలా వేస్తే
ఇది కూడా ఇగో అవుతా ఉంది.
పొగలు వస్తుంది, అది కూడా అయ్యింది.
ఇవి కూడా ఒక పది నిమిషాలు అవుతున్నాయి, ఇట్లనే ఉడుకుతున్నాయి అన్నమాట.
సిమ్లో పెట్టిన ఇంకా
సిమ్లో పెట్టింది, పది నిమిషాలు అవుతుంది ఇప్పుడు. ఇంకా ఇంకా కొంచెం కూడా, ఇంకా కొంచెం సేపు కావాలంట.
వేస్తా. అది చాట్ మసాలా వేస్తా,
ఇంకా కొంచెం సేపు అయినాక చాట్ మసాలా వేస్తుందంట, చూపిస్తా.
చాట్ మసాలా వేస్తా. ఎందుకంటే పచ్చికారం దానికి పట్టుకోవాలి కదా కాబట్టి.
పట్టుకోవాలని ఇట్లా చేస్తుంది ఈమె. ఓకే,
ఈ ఈ ఈ రవ్వ కేసరి చేయడానికి మాత్రం ఓపిక ఉంటేనే ఈ రవ్వ కేసరి అవుతుంది.
చెయ్యి అయితే చాలా నొప్పి అవుతుంది. అందుకే రవ్వ కేసరేనా అంటారు, కానీ రవ్వ కేసరి ఈ రవ్వ కేసరి అయితే చాలా బాగా వస్తుంది.
ఈ రవ్వ కేసరి అయితే స్పెషల్గా
మళ్ళీ చెయ్యి కూడా కొంచెం నొప్పి అవుతుంది, ఇంత కలపాలి కదా ఎట్లాగో.
నొప్పి అవుతుంది. ఇంకా వినాయకుడు కూడా మనల్ని మెచ్చుకోవాలి, దేవుడు అనుగ్రహం కావాలి కదా, కొంచెం కష్టపడాలి కదా.
మెచ్చుకుంటాడు ఇట్లా చేస్తే. అందుకే ఇట్లా చెయ్యాలి తప్పదు,
ఏదో ప్రసాదాలు చేసినామా చేసినాం అన్నట్టు కాకుండా మంచిగా.
దేవుడు అనుగ్రహం కావాలనుకున్నా ఇట్లా చేస్తే మంచిగా ఉంటుంది. ఇంకాసేపు కొంచెం సేపు ఉడకాలనంట.
చెన్న మసాలా వేసుకుంటున్నా.
ఈ చోలే మసాలా ఉంటుంది కదా, చోలే కాదా?
చోలే కాదు, చోలే కాదు, చెన్న చెన్న మసాలా, చెన్న మసాలా ఉంటుంది.
చోలే వేరే ఉంటుంది, చనా వేరే ఉంటుందా?
చోలే మసాలానేమో మనం కర్రీ చోలే పట్టురా చేసుకుంటే కర్రీ వాడాలి.
అవునా? అవునవును.
ఇది ఉట్టి చెన్న మసాలా అంటారు, ఇది చెన్న మసాలా వేస్తున్నా.
ఆహాహా.
కొంచెం మంచి టేస్ట్ వస్తుంది, ఎందుకంటే ఉల్లిపాయ అల్లం వెల్లిపాయ ఏమి వేయం కాబట్టి ఇది మసాలా వేసుకుంటే మనకు టేస్ట్ బాగా వస్తుంది.
ఏమెయ్యం కాబట్టి ఈ మసాలా వేసుకుందాం.
ఒక ఫోర్ స్పూన్స్ వేసినాను, సరిపోతుంది. ఇప్పుడు మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకుంటే ఇంకా లాస్ట్కి చల్లారిన తర్వాత కొత్తిమీర, మళ్ళీ మన కొబ్బరి పచ్చి
కొబ్బరి, పచ్చి కొబ్బరి ఈ లాస్ట్కి చల్లగైన తర్వాత శనగలు ఉన్నాయి కదా, ఇప్పటి వరకు వేడిగా ఉంటాయి కదా, ఈ చల్లగైన తర్వాత ఈ కొత్తిమీర, ఈ పచ్చి కొబ్బరి వేస్తుంది అన్నమాట.
శనగలు చల్లగైనాక
ఇది ఇది కూడా కలపడం బాగానే ఉంది.
ఏంది ఇట్లా ఎగిరేసా, ఇది అందరికీ రాదు, ట్రై చేయకండి.
ఇది కూడా ఇది కూడా
నాకు కొంచెం ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కాబట్టి
కొంచెం ఓపిక చేసుకొని కొంచెం ఓపిక చేసుకొని చేసుకోవడానికి చూడండి. ఓపిక లేని వాళ్ళు మాత్రం ట్రై చేయకండి ఓయ్.
ఇది ఇది మీద పట్టాయి, అందరికి రాదు ఇది, ట్రై చేయకండి కూడా.
కొంచెం కొత్తగా చేసే వాళ్ళైతే కొంచెం కొంచెం చేసుకోండి, ఇన్ని కాకుండా కొంచెం కొంచెం చేసుకొని చూడండి అమ్మా.
ఒక పావు కిలో చేసుకునేటట్టయితే సరిపోతుంది.
వంద గ్రాముల నుంచి మొదలు పెట్టండి మీరు. ఈ కేజీలు కేజీలు కాకుండా వంద గ్రాముల నుంచి మొదలు పెడితే మీకు వంట వస్తుంది అప్పుడు.
అదే
ఇగో ఈ రవ్వ రవ్వ కేసరిని కూడా ఇంకా కలుపుతుంది. మళ్ళీ ఇంకా చక్కెర ఎప్పుడు వేస్తుందో చూడ చూడాలి, ఇంకా ఎప్పుడు వేస్తుందా ఎప్పుడు వేస్తుందా అని వెయిటింగ్. నేనైతే చూస్తున్నా ఎట్లా చేస్తుందని. ఇంతకు అమ్మకి ఎట్లా వస్తుంది అబ్బా అనుకుంటున్నా. అందుకే ఇంకా ఏం అడగలే, ఎప్పుడు ఏం వేస్తావని కూడా అడగలేదు.
సీక్రెట్, ఇది సీక్రెట్ అసలు ఎవరు చెప్పారు, ఇంకా నేను చెప్పేస్తాను.
సీక్రెట్ కదా, ఎవరు చెప్పరు కదా, మన కోసమే, మన వ్యూవర్స్ కోసమే
ఇక మా సత్య అక్క యూట్యూబ్ పెట్టుకుంది, వ్యూవర్స్ రావాలి. మన కేసరి రవ్వ కేసరి అంటే సేమ్ మన గుళ్ళల్లో వచ్చినట్టు రావాలని నేను చేసిన.
చేసి చూపిస్తుంది అన్నమాట.
ఈ సీక్రెట్ అసలు ఎవరు చెప్పారు, ఇంకా నేను చెప్పేసిన.
ఇంకా దీంట్లో చక్కెర వేయలే. మీరు గుర్తు మీరు చూస్తున్నారా? ఇంకా చక్కెర అయితే వేయలేదు దీంట్లో. చూద్దాం ఇంకెప్పుడు వేస్తుందో, ఎంతసేపటికి వేస్తుందో ఈ అక్క. దీన్ని ఏమంటారు, సేర్ అంటారా అది?
తవ్ సేర్ అంటారు, తవ్వ అంటారు, అర్ధ సేర్ అంటారు. ఇది రెండు అయినాయి కాబట్టి చక్కెర
చక్కెర కూడా సమానంగా రెండు పోసుకోవాలి.
సమానం. కొంచెం చక్కెర ఎక్కువ వేయాలి, కొంచెం వేసుకోవాలి, ఎందుకంటే వాటర్ పడతాయి మళ్ళా.
ఎక్కువ వేసుకోవాలనా?
అంటే స్వీట్ ఎక్కువ ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం చక్కెర వేసుకోవాలి.
నేనైతే ఇంకా
లేదు మాకు ఇంతే చక్కెర కావాలి అని అంటే వన్ is to one రేషియోకే పోసుకోవాలి.
నేను వన్ ఇస్ట్ వన్ రేషియోనే పోస్తా.
ఇది ప్రసాదం కాబట్టి నేను కొంచెం ఎక్కువనే వేస్తున్నా.
ఇంకా కొంచెం ఎక్కువనే వేస్తుంది.
స్వీట్ ఉండాలి కానీ ఎక్కువ వేసిన, కొంచెం ఒక పావు పావు కప్పు ఎక్కువ వేసిన
పావు కప్పు రెండు వేసినాక ఒక పావు కప్పు వేసింది అన్నమాట. మీరు గుళ్ళో ప్రసాదం లాగా ఉండాలి అనుకుంటే ఈ విధంగా చేసుకోండి.
చేసుకోండి. లో ఉడికిన తర్వాత ఇప్పుడు నెయ్యి కాగబెట్టి ఇప్పుడు వేయాలి. పైనుండి నెయ్యి
ఈ చక్కెర అంతా కలపాలి ఫస్ట్.
చక్కెర అంతా కలిపి చక్కెరలో ఒక టూ మినిట్స్ ఉడికిన తర్వాత అప్పుడు నెయ్యి వేసుకుంటే ఇంకా నెయ్యి అట్లనే ఉంటుంది పీల్చుకొని.
మనం ఫస్ట్ వేసుకుంటే నెయ్యి పీల్చుకుంటుంది దానికి.
ఫస్ట్ అసలు నెయ్యిలో వేయించద్దు.
నేను ఫస్ట్ నెయ్యినే వేస్తారా అట్లా, అందుకే చెప్పలేదా ఇది తెలియదు నాకు బాగా చేస్తున్నామని అట్లా చేపిస్తున్నాను అనమాట.
ఇది ఇప్పుడు కొంచెం చక్కెర వేసింది కదా, లూజ్ అయింది.
లూజ్ అవుతుంది అవును.
మళ్ళీ మనం తర్వాత మళ్ళీ దగ్గరికి వచ్చేస్తుంది, పొడి పొడి పొడిగా వస్తుంది.
అవును లూజ్ అవుతుంది. ఇప్పటిదాకా వేరుండే, ఇగో ఇప్పుడు మారింది మొత్తం.
ఇప్పుడు మళ్ళీ మొత్తం అంతా ఈ చక్కెరలో ఉడికిన తర్వాత చల్లారిన తర్వాత మొత్తం లూజ్ అవుతుంది. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకుంటే అప్పుడు మనకి నెయ్యి ఇట్లా కనిపిస్తుంది పైన.
కనబడుతుంది అన్నమాట పైన.
కొంచెం కలర్ కూడా వేద్దాం, ఫుడ్ కలర్.
కొంచెం ఇట్లా వేసుకోము కానీ బాగుంటుంది కదా చూడ్డానికి అని వేస్తుంది అన్నమాట. రవ్వ కేసరి అంటే కేసరి కలర్ వేస్తేనే ఇప్పుడు అందరు చూస్తారు కదా, మళ్ళీ ఇది ఇట్లుంది అని అనుకుంటారని వేస్తుంది. అంతేగాని ఇంట్లో చేసుకున్నప్పుడు అయితే వెయ్యదు మామూలుగా చే
మామూలుగా గుళ్ళల్లో కూడా వెయ్యరు, కొన్ని కొన్ని గుళ్ళల్లో అయితే అసలు వెయ్యరు. మన సత్యనారాయణ స్వామి గుళ్ళో అక్కడైతే వెయ్యరు.
వెయ్యరు.
సరిపోతుందా ఇది?
చాలు.
కొంచెం చిటికెడు అంత వేసింది. ఇంకా మళ్ళీ పట్టుకుంటే రంగు అవుతుంది కదా అని ఆ డబ్బాతోనే వేసింది అన్నమాట. చెయ్యి అంతా రంగు అవుతుంది కదా ఎట్లాగో, అట్లా పట్టుకుంటే అట్లా అవుతుందని ఇట్లా వేసింది.
ఇప్పుడు మంచి కలర్ వచ్చింది.
కలర్ చూసారా ఎంత బాగా వచ్చిందో ఇప్పుడు. నేను అప్పటి నుండి అనుకుంటున్నా ఏంది అసలు గట్టిగా అయింది, ఈమె చక్కెర వేయలే ఇంకా, ఇప్పుడు ఉడుకుతుంది, ఆ చక్కెర కూడా ఉడకాలి కదా మళ్ళీ అనుకున్నా. ఇట్లా లూజ్ అవుతుందని నేను నేను గమనించను కూడా గమనించలే అసలు, ఎప్పుడు కూడా వేయలే ఇట్లా, నాకు అసలు తెలియదు ఇట్లా.
ఇది మళ్ళీ మనం మనం మంచిగా చల్లారిన తర్వాత మళ్ళీ పొడి పొడి వచ్చేస్తుంది.
మళ్ళీ గట్టిగా అవుతుంది, గట్టిగా అవుతుంది, పొడి పొడి వచ్చేస్తుంది. నెయ్యి కాగింది, కాగినాక డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుతుంది.
ఇప్పుడు డ్రై ఫ్రూట్స్,
కాజు, బాదాం, కిస్మిస్,
కిస్మిస్, పిస్తా
పిస్తా కూడా వేసింది.
బాగా నల్లగా కావద్దు, కొంచెం కాగానే మంచిగా సరిపోతుంది.
కొంచెం వేగితే సరిపోతుంది,
ఆ వేడికే సరిపోతుంది. ఇది చల్లారిన తర్వాత మనం అందులో పైనుంచి ఈ నెయ్యి ఈ మాత్రం నెయ్యి అందులో పోసుకుంటే అప్పుడు చేతికి అంటుకోకుండా మంచిగా ఉంటుంది.
కమ్మగా వస్తుంది. ఇంకా ఇప్పుడు ఏం చేస్తుందంటే ఈమె కా కిస్మిస్ నల్లగా అవుతాయి అని తీస్తుంది.
కిస్మిస్ నల్లగా అయిపోతున్నాయి అని తీసేస్తున్నా.
ఈ బాదాం కాజు ఏమో తొందరగా ఏగిపోతాయి, ఈ వే వేగవు తొందర, కిస్మిస్ ఏమో తొందరగా వేగిపోతాయి అన్నమాట.
తొందరగా వేయవు కిస్మిస్, తొందరగా వేయవు.
అందుకు కిస్మిస్ తీసేస్తుంది.
ఇంకా అది అవి అట్లనే నూనెలున్నా ఏం పర్లేదు, మనం అది చల్లారిన తర్వాత పోసుకోవాలి.
అవి అట్లనే నేతిలో ఇంకా అవి వేగుతూనే ఉంటాయి.
ఈ గోల్డెన్ కలర్ ఇది నెయ్యి చల్లారింది,
ఈ ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
ఇది నెయ్యి చల్లారిపోయింది.
అవైతే ఏం అవసరం లేదు.
ఇంకా ఇది ఇప్పుడు ఇది కూడా బంద్ చేసుకుందాము పొయ్యి. ఇంకా ఇది చల్లారి ఇది చల్లారిన తర్వాత వేడి వేడి నెయ్యి అందులో పోసుకుంటే సరిపోతుంది.
ఇంకా దీన్ని దాంట్లో వేసుకుంటావా? ఇంకొక ఫైవ్ మినిట్స్ కావాలన్నారా?
కొద్దిగా అయిపోయింది, బంద్ చేసి.
అయిపోయిందా?
ఇంకా ఈ నెయ్యి, ఈ డ్రై ఫ్రూట్స్ అయితే దీంట్లో వేస్తుంది. ఇంకా రెండు ప్రసాదాలు రెడీ అయిపోయినాయి.
ఇంకా పూజ దగ్గరికి అన్నీ రెడీ పెట్టుకోవాల్సిందే.
ఇంకా పూజకు పోవడానికి అన్నీ రెడీ చేసుకొని వెళ్ళాలి. ఇంకా
ఇప్పుడు మనం ఎన్ నెయ్యి కొంచెం వేసుకున్నా ఇట్లా పైకి వస్తుంది, ఎక్కువ వేసుకున్నా ఇట్లా పైకి వస్తుంది. చూపి
చూపిస్తుంది, మంచిగా వస్తుంది.
ఇట్లా మరి ఇంత ఇంత నెయ్యి అంటే మనం దేవుడికి అనేసి పోసుకున్నాము. ఇప్పుడు
మనం తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి, నెయ్యి తేలుతుంది అన్నమాట,
తక్కువ వేసుకున్నా మనకు ఇట్లా నెయ్యి ఇట్లా పైకి కనిపిస్తుంది అన్నట్టు. ఇట్లా చల్లారిన తర్వాత ఇంకా మన చేతిలో ప్రసాదం అంటుకోదు, మన రవ్వ కేసరి అనేది అసలు అంటుకోదు.
చేయికి అంటుకోదన్నమాట. ఇట్లా వేయించుకుంటే మనం ఇట్లా చేసుకుంటే ఇట్లా వేయించుకుంటే మనకు చేతికి అంటుకోదన్నమాట. ఈ ప్రసాదం చేతిలో పెట్టినా కానీ అంటుకోకుండా ఉండడానికి ఇట్లా చేస్తారన్నమాట.
అంటుకోదు.
ఇంకా రెండు ప్రసాదాలు చేసేసింది లత అయితే.
ఇది ఇలాచీ పౌడర్ వేసుకున్నాం.
ఇంకా ఇలాచి పౌడర్ కలుపుతుంది ఇప్పుడు,
ఇది మంచి మొత్తం అయిపోయినాకనే వేసుకుంటే ఫ్లేవర్ మంచిగా వస్తుంది.
వేసుకోవాలి.
వేయంగానే మూత పెట్టేసుకోవాలి.
ఇప్పుడు అంతటికి పడుతుంది అన్నమాట. ఇంతేనండి, లత రెండు ప్రసాదాలు చేసేసింది. చూసి మీరు కూడా చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇలా ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Sathyavathi Bandari YouTube channel subscribe చేసుకున్న వెంటనే ఆల్ బటన్ అయితే నొక్కండి. లైక్ చేసిన వెంటనే మీకు హైప్ బటన్ కింద వస్తుంది, హైప్ కూడా చెయ్యండి, సపోర్టింగ్గా ఉంటుంది. ఉంటాను.